హలో ఫ్యామిలీ దోస్తులారా, అందరూ ఎలాగున్నారు? అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. అయితే ఈ రోజు మనం మాట్లాడుకోబోయే వ్యక్తి Colonel harland Sanders. ఈయన ఎవరో కాదు, మీలో చాలా మందికి ఈయన పేరు తెలియకపోవచ్చు, కానీ kfc అంటే అందరికీ బాగా తెలుస్తుంది. మీలో బాగా రిచ్ అయిన వాళ్ళు, బాగా డబ్బు ఉన్నోళ్ళు ప్రతిరోజు తింటారు. మిడిల్ క్లాస్లో ఉన్నోళ్ళు వారానికి ఒకసారి, నెలకు ఒకసారి తింటారు. పేదవాళ్ళు సైతం మీరేం కావాలంటే kfc కోరుకుంటారనమాట. అంటే మనం కోరుకునేది తినడానికి ఇష్టపడే తినేది kfc. kfc ని ఎవరు తయారు చేశారు, kfc దాని యొక్క చరిత్ర అంటే ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. Let's get into the video. అయితే Colonel harland Sanders మన kfc ని తయారు చేసిన వ్యవస్థాపకుడు అనమాట. Colonel harland Sanders పద్దెనిమిది వందల తొంభై సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున అమెరికాలో జన్మించారనమాట. వాళ్ళ నాన్నగారి పేరు విల్సన్ డేవిడ్ శాండర్స్ అనమాట. వాళ్ళ అమ్మగారి పేరు మార్గరెట్. అయితే మన kfc owner అయిన శాండర్స్ వాళ్ళ నాన్నగారు శాండర్స్ చిన్న వయసులోనే చనిపోయాడు అనమాట. చాలా బాధాకరమైన విషయం. శాండర్స్ కూడా వాళ్ళ ఫ్యామిలీ అంత రిచ్ ఏం కాదు, వాళ్ళు చాలా పూర్ ఫ్యామిలీ, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఫ్యామిలీ అని చెప్పుకోవచ్చు. ఆ కష్టాల్లోనే శ్రమల్లోనే మన శాండర్స్ పెరిగాడు. అయితే శాండర్స్ కి ఒక చెల్లి, ఒక తమ్ముడు కూడా ఉన్నారనమాట. ఆ మన శాండర్స్ తమ్ముడు పేరు క్లారెన్స్ ఎడ్విన్ శాండర్స్. తను మూడు నెలలకే చనిపోయాడు అనమాట. అయితే ఇంకో చెల్లి ఉంది మన శాండర్స్ కి, మార్గరెట్ శాండర్స్ అనమాట. అయితే వాళ్ళ చెల్లి శాండర్స్ ఇద్దరు కలిసి వాళ్ళ అమ్మగారికి సహాయం చేసేవారు. ఎందుకంటే ఇంట్లో డాడీ గారు చనిపోయారు, మరి కుటుంబానికి తినడానికి అన్నం, ఇంటి అద్దె కట్టడానికి కరెంట్ బిల్లు డబ్బులు ఎవరు ఇస్తారు? ఎలాంటి కష్టాలు పడుతూ ఎలాంటి ఆర్థిక ఇబ్బందులతో మన శాండర్స్ చిన్న వయసులోనే, ఆరు సంవత్సరాల వయసులోనే వంట చేయడం స్టార్ట్ చేశాడు. వాళ్ళ అమ్మగారు బయటికి పని కోసం వెళ్తే వాళ్ళ అమ్మగారికి వాళ్ళ చెల్లికి వండి పెట్టేవాడు అనమాట. ఆ విధంగా శాండర్స్ వంటల రంగంలోనికి వచ్చాడని చెప్పుకోవచ్చు. అయితే మన kfc owner Sanders ఏం చదువుకున్నాడో మీరు తెలుసుకుంటే చాలా ఆశ్చర్యపోతారు. ఆయన ఏడో క్లాస్ వరకే చదువుకున్నాడు. ఎస్, ఏడో క్లాస్తో తన విద్యని ఆపేశాడు అనమాట. అంటే చదవడానికి ఇంట్రెస్ట్ ఉండేది, కానీ చదవలేకపోయాడు. ఎందుకంటే కుటుంబ పరిస్థితి, వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడే చనిపోయాడు. ఇంకా కుటుంబంలో వాళ్ళ చెల్లిని చూసుకోవాలి, వాళ్ళ అమ్మగారు పనికి వెళ్తూ వచ్చేవారు, మరి చెల్లిని చూసుకోవాలి. కారణాల వల్ల తను ఏడో క్లాస్తో చదువుకోవడం ఆపేశాడు. తర్వాత తన చెల్లిని చూసుకుంటూ ఆ ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు కుటుంబంలో వంట మొత్తం మన శాండర్సే చేసేవాడు అనమాట. శాండర్స్ వాళ్ళ అమ్మగారు మార్గరెటా గారు బయటికి పనులకు వెళ్తూ ఉంటే మన శాండర్స్ ఇంట్లో వంట చేస్తూ వాళ్ళ అమ్మగారికి క్యారేజ్ కడుతూ చెల్లిని పోషిస్తూ ఉండేవాడు. అయితే పది సంవత్సరాలు వచ్చినప్పటికి మన శాండర్స్ పల్లెటూరులో ఉంటాయి కదా, ఒక ఫార్మ్స్ అంటారు, వాటిలో పనిచేయడం మొదలు పెట్టాడు అనమాట. పది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల వరకు ఆ వ్యవసాయంలో పనిచేశాడు మన శాండర్స్. మీలో ఎంతోమంది చిన్న వయసులోనే పని చేయడం మొదలు పెట్టారో కిందన కామెంట్ చేయండి.
అంటే మీ పాకెట్ మనీ కోసం మీరు కష్టపడ్డ వేరు, కుటుంబం కోసం కష్టపడ్డ వేరు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారే ఆర్మీలో జాయిన్ అవ్వాలని ఒక రూల్ ప్రతి ఒక్క దగ్గర, అంతే కదా. కానీ మన శాండర్స్కి పదహారు సంవత్సరాలు ఉన్నప్పుడే అమెరికాలో తప్పుడు వివరాల ద్వారా సైన్యంలో జాయిన్ అయ్యాడు అనమాట. ఎక్కువ సంవత్సరాలు కాదు, ఒక రెండు మూడు సంవత్సరాలు పనిచేశాడు. ఆ తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు వచ్చినప్పటికీ రైల్వే ఫైర్ మ్యాన్గా, అప్పుడు ట్రైన్లో బొగ్గు ట్రైన్లు ఉండేవి, ఆ బొగ్గు ట్రైన్లో పనిచేసేవాడు అనమాట. అంటే ట్రైన్ వెళ్ళడానికి బొగ్గు వేయాలన్నమాట ఆ అగ్గిలో, అది అలా మండుతూ ట్రైన్ ముందుకు నడిపిస్తుంది. ఆ పని చేసేవాడు పద్దెనిమిది సంవత్సరాలకు వచ్చినప్పటికి. శాండర్స్ పద్దెనిమిది సంవత్సరాలు వచ్చినప్పటికీ జోసిఫస్ కింగ్ అనే ఆవిడని పెళ్లి చేసుకున్నారనమాట. అయితే ఆవిడతో మంచిగా ముందుకు వెళ్ళారు. కిందన కనిపిస్తున్న ఈ ముగ్గురు ఆ మన శాండర్స్, జోసెఫిన్ కింగ్ వాళ్ళ పిల్లలు అనమాట. అయితే మన శాండర్స్ ఇరవై సంవత్సరాలు వచ్చినప్పటికి ఒక పెయింటర్గా, అంటే రైల్వే బోగీలు ఉంటాయి కదా, వాటికి పెయింట్ వేసుకుంటూ పనిచేశాడు అనమాట. తర్వాత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఇన్సూరెన్స్ సేల్స్ మ్యాన్గా పనిచేశాడు. కానీ ఈ ఉద్యోగంలో ఎక్కువగా కొనసాగలేకపోయాడు అనమాట. చాలా ఆర్థికంగా కుమిలిపోయాడు. ఇప్పుడు చాలా ఇబ్బంది, చాలా కష్టాలు, పిల్లలు ఉన్నారు, కుటుంబం ఉంది, చూసుకోవాలి. చాలా అంటే మాటల్లో చెప్పలేనంత కష్టాలు పడ్డాడు మన శాండర్స్. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆ మన శాండర్స్ యొక్క ప్రయాణాల వల్ల తను ప్రతిసారి ఉద్యోగం మారు మారిపోతున్నాడు, తన ఆర్థిక ఇబ్బంది ఏం బాగోలేదని చెప్పి వాళ్ళ వైఫ్ జోసెఫిన్ కింగ్ తనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో విడాకులు ఇచ్చేసింది అనమాట. డైవర్స్ ఇచ్చేసింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశంలో ఏం జరిగిందో కింద కామెంట్ చేయండి. అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆ మన శాండర్స్ రెండో పెళ్లి చేసుకున్నాడు అనమాట. ఆవిడ పేరు క్లాడియా లెడింగ్టన్ అనమాట. kfc owner అయిన మన శాండర్స్ కి ఆ ఆ కేఎఫ్సిని స్టార్ట్ చేయడానికి ఒక రెండో భార్య చాలా ఎక్కువ సహాయం చేసిందనే చెప్పుకోవచ్చు. మన kfc బ్రాండ్ ప్రపంచవ్యాప్తంగా గొప్పగా విస్తరించిందంటే ఈ యొక్క రెండో భార్య వల్లే సాధ్యమైందని ఆయన చెప్పాడు అనమాట. మీ జీవితంలో కూడా అంటే మిమ్మల్ని రెండు పెళ్ళిళ్ళు చేసుకోమని నేనేం చెప్పట్లేదు. ఒక పెళ్లి చేసుకున్న వాళ్ళకి పిచ్చి ఎక్కిపోతుంది పోతుంది, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. మరి ఆయన ఆయన అయితే చేసుకున్నాడు, మరి మనకు అవసరం రెండు పెళ్ళిళ్ళు చెప్పండి. ఒకటే దొరకి చాలా మంది బాధపడుతున్నారు. మీ జీవితంలో కూడా మీ దరిద్రానికి కారణమైన పర్సన్ ఎవరో కింద కామెంట్ చేయండి. మీ అదృష్టానికి కారణమైన ఆ పర్సన్ ఎవరో కూడా కింద కామెంట్ చేయండి. తర్వాత నలభై సంవత్సరాలు వచ్చినప్పటికీ మన శాండర్స్ పెట్రోల్ బంక్ లో మేనేజర్ గా ఉద్యోగం సాధించాడు అనమాట. అయితే ఆ పని చేస్తూ kfc స్టార్ట్ చేయడానికి మైలురాయిగా మారిందని చెప్పుకోవచ్చు. పెట్రోల్ బంక్ కొంచెం సమీపంలో మన శాండర్స్ ఒక చిన్న రెస్టారెంట్ ని స్థాపించాడు అనమాట.
అక్కడే ఆయన యొక్క సీక్రెట్ రెసిపీ kfc రెసిపీని స్టార్ట్ చేయడం మొదలుపెట్టాడు. తన భార్య ఆయన కలిపి అతనికి యాభై సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ యొక్క kfcని ప్రజల్లోనికి తీసుకెళ్ళడానికి ప్రయత్నించారు. అయితే ఇంత వయసు వచ్చినప్పుడు కూడా మన జీవితంలో మనం ఎదగొచ్చని మన యొక్క శాండర్స్ ఒక మంచి ఉదాహరణ అన్నమాట. మీ జీవితంలో కూడా ఏంటి పది ఉద్యోగాలు మారుతున్నాను, ప్రతి చోటికి ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, కానీ నేనేం సాధించలేకపోతున్నాను, నా వల్ల ఏం కావట్లేదని మీరు బాధపడుతున్నారా? ఖచ్చితంగా బాధపడొద్దు. ఎందుకంటే మన శాండర్స్ ఏ విధంగా అయితే అభివృద్ధి చెందాడో మీరు కూడా అభివృద్ధి చెందగలరు. మీరు కూడా కష్టపడండి, మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. మెంటలీ మీరు స్ట్రాంగ్గా ఉన్నప్పుడే మీ చుట్టూ ఉన్న పనులను మీరు ఛాలెంజ్ చేస్తూ ముందుకు వెళ్ళగలరు అనమాట. ఆర్థిక ఇబ్బందులు మీకు ఉన్నాయా? ఎలాంటి అంటే కుటుంబం మంచిగా లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాను, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను, బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల ముందుకి ఏ పని చేయలేకపోతున్నాను, నీవు బాధపడుతున్నావా? అయితే మన శాండర్స్ ఏ విధంగా అయితే తన జీవితంలో ముందుకెళ్ళాడో, ఆ కుటుంబంలో విడాకులు వచ్చిన తర్వాత పిల్లలు దూరం అయిపోయారు, సరైన ఉద్యోగం లేదు, ఆర్థిక ఇబ్బందులు, తండ్రి చనిపోయినప్పుడు కూడా అంటే తను ఎప్పుడు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు, తను ఎప్పుడు వెనకడుగు వేయలేదు అనమాట. కాబట్టి మీరు కూడా వెనకడుగు వేయొద్దు. ఖచ్చితంగా మీరు ఏ పని చేయగలరో ఆ పనిలో ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా విజయం మీ సొంతం అవుతుంది. అయితే మన శాండర్స్ యాభై సంవత్సరాలప్పుడు kfcని స్టార్ట్ చేసి ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా అది అభివృద్ధి చెందిందన్నమాట. తర్వాత అతని జీవితంలో ఇంకా ప్రపంచం మొత్తం శాండర్స్ అంటే ఎవరో అందరికీ తెలిసిపోయింది. kfcని ప్రజలందరూ ఇష్టపడుతూ ప్రజలందరూ ఆదరించారని చెప్పుకోవచ్చు. అయితే శాండర్స్ ద్వారా మనం నేర్చుకోగలిగిన గొప్ప సందేశం ఏంటంటే, ఆ ఏ వయసులోనైనా కొత్త ప్రయత్నం చేసి విజయాన్ని సాధించవచ్చు, అది నీ వల్ల అవుతుంది. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా నిరుత్సాహపడొద్దు, డిస్కరేజ్ అవ్వద్దు, మన చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు అసలు పట్టించుకోవద్దు, కానీ ముందుకు వెళ్ళండి, మీరు ఖచ్చితంగా సాధిస్తారు. అంటే ఎప్పుడూ మీరు ఓటమిని అంగీకరించొద్దు, నేను చేయలేను అని చెప్పొద్దు, yes I can do it అని మీరు చెప్పగలగాలి. అప్పుడే మీరు కూడా శాండర్స్ లాగా ప్రపంచవ్యాప్తంగా ఖచ్చితంగా ఎదుగుతారు. ప్రపంచవ్యాప్తంగా తర్వాత ఒక చిన్న ఉద్యోగ ఉద్యోగం వస్తే చాలని అనుకు అనుకుంటున్నారా? లేదు, చాలు. మీరు ఖచ్చితంగా ఎదుగుతారు. కష్టపడండి, కష్టపడి మీరు పైకి రాగలరు. నిరుత్సాహం చెందొద్దు, ప్రయత్నించండి, ప్రయత్నించండి. హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అనమాట. బాధాకరమైన విషయం ఏంటంటే మన Colonel harland Sanders పంతొమ్మిది వందల ఎనభైలో డిసెంబర్ పదహారున మరణించారు. అయితే ఆయన యొక్క మరణం ద్వారా కుటుంబ సభ్యులు బాధపడ్డారు. అప్పటికి ఆయన యొక్క వ్యాపారం చాలా ప్రపంచంలో సగానికి సగం వ్యాప్తి చెందింది. ఇప్పుడైతే ప్రపంచంలో వంద దేశాల కంటే పైగానే ఆయన యొక్క kfc బ్రాంచ్లో వేలలో స్థాపించారనమాట.
అయితే ఇంత అభివృద్ధి రావడానికి, ఆ ఎదగడానికి కారణం ఏంటంటే ఆయన యొక్క పట్టుదల, కష్టాల్లో వెన తిరగకుండా ముందుకు వెళ్ళిపోయే ఆ యొక్క మైండ్ సెట్. ఈరోజు మీరు కూడా మీ మైండ్ సెట్ ఆ విధంగా ట్యూన్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ మీకు కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎవరికైతే ఈ వీడియో సెండ్ చేస్తే యూస్ఫుల్ అని మీరు అనుకుంటున్నారో వారికి షేర్ చేయండి. మీ ఫ్యామిలీకి, రిలేటివ్కి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. Thanks for watching. Subscribe History Vlogs by D K.